ఆఫీస్లో పోయింటే ఓ నారా అనే వ్యక్తి మా నా ముందుకు వచ్చినాడు. నా ముందుకు వచ్చిన తర్వాత ఎందుకురా నువ్వు మా పదే పదే ముందుకు వస్తున్నావు, నేను జాబ్ కార్డులే కదా చేయించుకుంటాను అది, దానికి నువ్వు ఎందుకు అడ్డం వస్తావు, నువ్వు నీ పని నువ్వు చూసుకో, మా పని మేము చేసుకుంటామని చెప్పినాను. చెప్పిన తర్వాత నీ కథ చూస్తాలే, నీ అంత చూస్తాలే చిన్న పిల్లోడు నాకన్నా వాడు నన్నే దుబారుగా మాట్లాడింటే సరే ఈడ ఏదో గొడవ అయ్యేటట్లుందని చెప్పి నేనే సర్దుమనుకుని నేను పక్కకు వచ్చేసిన. పక్కకు వచ్చేసిన తర్వాత వాళ్ళ మామ యశ్వనారాయణ స్వామి ఆయనకి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే రెండు తుర్లు చేసిన, ఆయన ఎత్తట్లే. ఎత్తకపోతే కలెక్టర్ ఆఫీస్ కాడ ఎదురు పడినాడు. మేము టౌన్లో పోతాం, మీరు వద్దులే బాగుండదు బాగుండదు ఏదో ఇది అన్నట్టు మేము పక్కకు పోయినాం. పక్కకు పోయిన దానివల్ల విశ్వనారాయణ స్వామి అన్న గారు కనపడితే నమస్తే అన్న అని చెప్పినాం. నమస్తే అన్న అని చెప్పిన తర్వాత ఆయన ఎదురు రావడం రావడంలోనే రెండేళ్ళు కొట్టినాడు, చెంపకు కొట్టినాడు. నా ఎందుకు కొడుతున్నావు అన్న, ఆడ జరిగిన సిచ్యువేషన్ వేరు, ఆడ ఉండే మ్యాటర్ వేరు, నువ్వు ఎందుకు కొడుతున్నావు అంటే నా అల్లుని మీదకి వస్తావు, నా అల్లుని మీదకి వస్తే నా మీదకి వచ్చినట్టే నువ్వు, నా అల్లుని మీదకి వచ్చే మగోనివా నువ్వు, అది ఇది అని చెప్పి మాట్లాడినాడు. మాట్లాడితే ఉండే పక్క పక్కన వ్యక్తులంతా నువ్వు వెళ్ళిపో నాన్న పిల్లలు, నువ్వు అతనితో ఆయనతో అని పక్కకు తప్పించినారు. మేము పక్కకు పోయినాం. పక్కకు పోయిన తర్వాత మళ్ళీ సాయంకాలం కానీ కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చినారు, నీకు అది చూస్తామని చెప్పి వచ్చినారు. ఆడుండే వ్యక్తులు కొంతమంది ఉన్నారు, ఆడికి వచ్చా వచ్చినారు. మళ్ళీ ప్రొద్దున్నే పనికాడికి వింటే పనికాడికి ఆ ఎనిమిది మంది వచ్చారు. ఎనిమిది మంది వచ్చి రౌండ్ ఆఫ్ చేసి కొట్టినారు నన్ను. నేను ఇదంతా ఎందుకు నన్ను కొట్టినారంటే నేను ఒక అక్క ఎమ్మెల్యే అక్కని అంతకింత తిరుగుతున్నాను కాబట్టి వాళ్ళకి ఈసతో కొట్టినారు నన్ను. నాకు బతుక్కోమని చెప్పి అక్కగారు నాకు కరువు పని క ఇచ్చినారు. ఇచ్చింటే ఆ కరువు పని చేపించుకునే దాంట్లో కానీ ప్రతి ఒక్కసారి నాకు అడ్డం దూరినాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి దూరినాడు, వాళ్ళు కానీ దూరుతూనే ఉన్నారు. కానీ నేను ఆడికి ఓర్చుకునే పోతున్నాను నేను. ఇది నాకు చాలా బాధాకరంగా ఉంది. వీళ్ళైతే నన్ను వచ్చి చుట్టుముట్టి కొట్టినారు. నాకేమన్నా రేపు పొద్దున జరిగినా వీళ్ళే బాధ్యతలు. పార్టీకి ఎంతో కష్టపడినాము, కష్టపడిన వాళ్ళనే కొడతారా? నేను సోషల్ మీడియా ఇన్ఛార్జ్ నేను. అక్క వీడియోలన్నీ పోస్ట్ చేస్తాంట, అవి కానీ చేయకూడదంట. అవి ఎందుకు చేస్తావు పోయి నువ్వు? ఏ ఇన్నాళ్ళు ఉంటే మూడేళ్ళు ఉంటుందా ఏమో, నాలుగో సంవత్సరం ఉంటుందా? అప్పుడు రావా మా దగ్గరికి, అప్పుడు చూస్తాం, అప్పుడు కానీ చూస్తామని బెదిరింపులే చేస్తున్నారు. ఇంకా నేను ఎక్కడ పోలో మీరే చెప్పండి. నేను టీడీపీకి పని చేయాలా లేకుంటే వద్దా? నాకు పార్టీ నాయకులు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మినిస్టర్ కానీ, ఎవరైనా కానీ, చంద్రబాబు నాయుడు సార్ కానీ, లోకేష్ అన్నగారు కానీ నాకు న్యాయం జరగల. నన్నైతే దినాము వేధిస్తున్నారు. నేను పార్టీలో ఉండాలా వద్దా? ఏంది ఇది? కార్యకర్తలు ఇంతగా హింసిస్తారా? నాకు నాకేదో నాకు న్యాయం జరిగి చేయండి అక్క, ఎమ్మెల్యే గారు.